Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
తెలుగుదేశం పార్టీ యువ కిషోరం సోదరుడు పరిటాల శ్రీరామ్ గారు, జనసేన పార్టీ సీనియర్ నాయకులు సోదరులు మధుసూదన్ రెడ్డి గారు ఇవాళ ఈ డొక్కా సీతమ్మ అన్నా క్యాంటీన్ ప్రారంభం సందర్భంగా విచ్చేసిన ధర్మవరం పట్టణ ప్రజలందరికీ నమస్కారం. మిత్రులారా, చాలా సంతోషం. ఇవాళ ధర్మవరంలో కొన్ని సంవత్సరాల క్రితం మూతపడిన అన్నా క్యాంటీన్లు మళ్ళీ పునఃప్రారంభమయ్యాయి. గతంలో అందినట్లుగానే పేదలందరికీ కూడా కేవలం ఐదు రూపాయలకే మూడు పూట్ల మంచి శుభ్రమైన, సుష్టిగా, రుచికరమైన భోజన వసతి మళ్ళీ కల్పించబడింది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సందర్భంలో ఇచ్చిన హామీ మేరకు గతంలో వైఎస్ఆర్సిపి హయాంలో మూతబడిన అన్నా క్యాంటీన్లన్నింటినీ పునఃప్రారంభిస్తామని, పేదలందరికీ కూడా గతంలో లాగా మంచి భోజన వసతి అతి తక్కువ ధరకి, సరసమైన ధరకి అందిస్తామని మాటిచ్చారు. ఆ మాటను నెరవేర్చుకుంటూ ప్రభుత్వంలోకి అధికారంలోకి వచ్చిన యాభై రోజుల్లోనే మొదటి విడతగా, తర్వాత వంద రోజుల లోపలగా రెండో విడతగా రాష్ట్రంలో మొత్తం రెండు వందలకు పైగా అన్నా క్యాంటీన్లని ప్రారంభించడం మళ్ళీ జరిగింది. ఈ సందర్భంగా మనము రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు డొక్కా సీతమ్మ గారి పేరు సూచించడం, అదేవిధంగా అన్నా క్యాంటీన్లకు అన్నిటికి కూడా డొక్కా సీతమ్మ అన్నా క్యాంటీన్లు అనే పేరు పెట్టడం కూడా జరిగింది. ఇప్పుడే మేమే భోంచేసాం. మంచి భోజనం, రుచికరంగా శుభ్రంగా కూడా ఉంది. అటువంటి భోజనం ముఖ్యంగా ఇవాళ ధర్మవరం పట్టణంలో ప్రభుత్వ ఆసుపత్రికి దగ్గరగా పక్కనే ఉండడం, ఇక్కడ వస్తున్న రోగులకి అదేవిధంగా రోగుల వెంట వస్తున్న అటెండెంట్స్కి కూడా అతి చౌక ధరకి భోజనం, మంచి భోజన వసతి కలుగుతున్నది. మిత్రులారా, ఐదు సంవత్సరాలు పేదలకు మంచి భోజనం అందుతుంటే పేదల పక్షపాతినని మాట్లాడే పేదల పక్షపాతిని మాట్లాడే గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్నా క్యాంటీన్లని బలవంతంగా మూయించారు. కారణం ఏంటయ్యా అంటే పేదలకు మంచి భోజనం కేవలం ఐదు రూపాయలకే అందుతున్నది, అది ఆయనకి ఇష్టం లేదు. కారణం ఏంటయ్యా మూతేయడానికంటే ఈ పేదలకు అల్ల అన్నా క్యాంటీన్ ప్రారంభించింది చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఆయన ప్రారంభించిన వాటిని కొనసాగించడం ఆయనకి ఇష్టం లేదు. ఎందుకయ్యా మూయి మూత వేయించావు, కారణం ఏంటని అడిగితే ఈ అన్నా క్యాంటీన్లకి స్వర్గీయ ఎన్టీఆర్ గారి పేరుంది, పేదల పెన్నిది ఎన్టీఆర్ గారి పేరు ఉండడం నాకు ఇష్టం లేదు కాబట్టి మూత మూయించాడు. నువ్వు కొనసాగించి ఉంటే మిగతా అన్ని పథకాలకు పేర్లు మార్చినట్టుగా దీనికి కూడా జగనన్న క్యాంటీన్ అని నడపాల్సింది, పేదలకు మంచి భోజనం అందేది. కేవలం అక్కుసతో పేదల కడుపు కొట్టడం సరైన పద్ధతి కాదు. అయితే దానికి ప్రజలు ఆయనకి ఏ రకంగా గుణపాఠం చెప్పారో గుణపాఠం నేర్పారు. ఇప్పటికైనా ప్రతిపక్షంలో ఉంటూ మళ్ళీ బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఒక మంచి పని చేసే ప్రభుత్వాన్ని ప్రతిరోజు విమర్శించడం, అసత్య ప్రచారాలు చేయడం, బురద జల్లడం, తర్వాత ఒకరోజు మాట్లాడేసి పారిపోయి బెంగళూరు ప్యాలెస్లో కూర్చోవడం, ఇది ఇవాళ ఆయన చూస్తున్నది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. వచ్చిన నెల రోజుల్లోనే ఈ ప్రభుత్వం ఎన్ని రకాల సంక్షేమ పథకాలను చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో తీసుకొచ్చింది. సామాజిక పెన్షన్లను పెంచింది, ప్రతి నెల ఒకటో తారీఖున ఇంటి వద్ద అందిస్తుంది. గ్రామాలకు ఆర్థిక సంఘం ద్వారా గ్రామాల పరిపుష్టికి పదిహేను వందల కోట్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అభివృద్ధి విషయంలో కూడా చేనేతలకు కూడా ముఖ్యంగా జిఎస్టీ రద్దు చేయడం కానీ, లేదా యాభై వేలు ఇంటి మీద అదనంగా ఇచ్చే నిర్ణయం కూడా తీసుకుంది. అభివృద్ధి మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి పోలవరంకి పన్నెండు వేల ఐదు వందల కోట్లు కానీ, లేదా అమరావతికి పదహైదు వందల కోట్లు కానీ, లేదా విశాఖపట్నం విజయవాడకు మెట్రో రైల్ ప్రతిపాదన మంజూరు చేయించుకోవడం కానీ, లేదా అమరావతి చుట్టూ నూట తొంభై కిలోమీటర్ల రింగ్ రోడ్డు నిర్మించడం కానీ, లేదా విజయవాడ నుంచి అమరావతికి మొత్తం కేంద్ర ప్రభుత్వం నిధులతోనే రైల్వే ప్రాజెక్టు మంజూరు చేయించుకోవడం కానీ, ఇతరత్ర అనేక అభివృద్ధి, ఒకవైపు సంక్షేమం దృష్టి పెడుతూ, ఒకవైపు పేదరికం మీద నిర్మూలన మీద దృష్టి పెడుతూ, మూడో వైపు పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి ఇక్కడ కూడా ఇండస్ట్రియల్ కారిడార్ ఓర్వకల్లు, కొప్పర్తి ద్వారా రాయలసీమ ప్రాంతానికి కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించి ఆర్థికాభివృద్ధికి తోడ్పడుతూ ఈ ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటా ఉంది. ఈ ప్రభుత్వం తీసుకుంటున్న అనేక నిర్ణయాల్లో అన్నా క్యాంటీన్ను పునఃప్రారంభించడం కూడా చాలా సంతోషకరమైన విషయం. ఈ సందర్భంగా నేను చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు ధర్మవరం నియోజకవర్గ పేదల తరపున, ప్రజల తరపున తెలియజేస్తున్నాను.
ధర్మవరంలో అన్నా క్యాంటీన్ డొక్కమ్మ డొక్కా సీతమ్మ గారి అన్నా క్యాంటీన్ని మరీ మొదలు పెట్టడము ఐదేళ్ల తర్వాత చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే గత ఐదేళ్లలో అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి చోట ఉన్న అన్నా క్యాంటీన్ అన్నింటినీ పూర్తి స్థాయిలో మూత వేపించిన తర్వాత ఎక్కడికక్కడ ప్రజలు వారు ముందుకొచ్చి అన్న ఎన్టీఆర్ గారి పేరు మీద మేము భోజనాలు ప్రజలకు, పేద ప్రజలకు మేము పెడతాము అంటూ ప్రజలంతా ముందుకొచ్చిన పరిస్థితిని చైతన్యవంతులై ఆ పరిస్థితిని చూసాము. ఈరోజు అన్నా క్యాంటీన్లు కానీ ఇవి తిరిగి ఓపెన్ చేయడం అనేది ఏదో జగన్ మీద తీసుకున్న ఒక పంతంతో తీసుకున్న నిర్ణయం అనేది కాదు. ప్రజల ఆకాంక్ష, ప్రజల కోరిక, ప్రజల గెలుపు ఈ అన్నా క్యాంటీన్ ఓపెనింగ్లోనే ఉంది రాష్ట్ర వ్యాప్తంగా అనే విషయాన్ని మనం అంతా అర్థం చేసుకోవాలా. ఇది రెండో విడతలో ఇప్పుడు ఓపెన్ అవ్వడం జరిగింది. ఫస్ట్ విడతలో ఓపెన్ అయినప్పుడు కూడా షార్ట్ టైం ఉండడం వల్ల కూడా సత్యాన్నను కూడా మేము అడగడం జరిగింది, అన్న మనం వెంటనే తీసుకొని రావాలన్నప్పుడు ఆయన గట్టిగా అప్పుడు ఉన్న పరిస్థితుల్లో మున్సిపల్ మినిస్టర్ గారితో గట్టిగా పోరాడి ఆయన అన్నా క్యాంటీన్, రెండు అన్నా క్యాంటీన్లు కూడా పూర్తి స్థాయిలో ఓపెన్ అయ్యేటట్టుగా ఆయన కూడా ఈసారి చేసినందుకు ఆయనకు కూడా కృతజ్ఞతలు మేము తెలియజేసుకుంటున్నాం ధర్మవరం తరఫున. ఎందుకంటే గత ఇక్కడ ఒక నేను నేను ఒకరినే కాదు, ప్రజలందరూ చాలామంది ఆ రోజు భోజనాలు పెట్టాలంటే ప్రతి ఒక్కరు ముందుకొచ్చి ఈరోజు మా పాప బర్త్డే, నా కొడుకు ఈరోజు పుట్టినరోజు, నా పెద్దల పేరు మా ఇంట్లో మా నాన్న పేరు మీద పెడుతున్నాము, నేను మా పెళ్లి రోజు అంటూ ఇంట్లో శుభకార్యాలన్నీ ప్రజలందరితో కలిసి మేము జరుపుకుంటాము అనే రీతిలో ప్రజలందరూ బయటకు వచ్చారు. కాబట్టి ఈరోజు మీరు తీసుకున్న ఈ నిర్ణయము, మీరు చేసిన కష్టము, ఈరోజు ఈ రెండు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయడానికి మీరు మీలో మీరు పెట్టిన కృషి అనేది ఈరోజు ప్రజలకందరికీ ప్రజల కోసం అని చెప్పి మీరు చేసిన పనిగానే మేము ఇది భావిస్తున్నాము. ఖచ్చితంగా ఇటువంటి అనేకమైన మంచి కార్యక్రమాలు మీ చేతి ద్వారా ధర్మవరంలో జరగాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.